Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో నాకు 2016లో రాజు పరిచయం అయ్యాడు.
హ్మ్.
ఎలా అంటే నా ఫ్రెండ్, నా అమ్మాయి, నా క్లాస్మేట్ ఉంటుంది కదా, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఉంటాడు కదా, వాళ్ళ ఫ్రెండ్ రాజు.
ఎట్లా? ఆ! అవును. అవును. అబ్బో! ఓకే.
సో వీళ్ళు వీళ్ళు కలుసుకొని ఇంకే కాలేజ్ దగ్గరకు వచ్చేసేవాళ్ళు. ఈమె తోక నేను పోయేదాన్ని, ఆయన తోక రాజు వచ్చేటోడు.
<chuckles> ఓకే.
సో నేను అంత పట్టించుకోకపోతుంది.
అయితే మీది లవ్ ఎట్ ఫస్ట్ సైటా?
లవ్ ఎట్ ఫస్ట్ అయితే అసలు లవ్ ఎట్ 3 months, 3 months తర్వాత యాక్సెప్ట్ చేసిన.
<chuckles> ఓకే. తను ప్రపోజ్ చేసిన 3 మంత్స్‌కి.
ప్రపోజ్ చేస్తే I took time అనమాట. అసలు ఏంది, ఎందుకు అవసరమా?
ఓకే. ఎట్లా తన మీరే ఫిక్స్ అయిపోయాడు?
బేసికల్గా ఆయన కనిపించినప్పుడల్లా నేను మాట్లాడకపోతుండే, పట్టించుకోకపోతుండే. నా దోస్తుతో పోయినా, నా ఫ్రెండ్తో పోయినా ఉంటా, ఆమె మాట్లాడేసినాక నేను వచ్చేద్దాం అన్నట్టుండే.
హ్మ్.
సో అయినా ఈ పిల్ల ఎందుకు నన్ను రియాక్ట్ అవుతలే, అసలు ఈ పిల్ల నన్ను చూస్తలే, మాట్లాడతలేదు.
అని అట్లా కోపం వచ్చి చేసాడా?
ఈగో, యా, ఈగో వచ్చి
ఈగోతో లవ్. <chuckles> మిమ్మల్ని ఏమైనా బతిమాలేవాడా?
లేదు, ప్రపోజ్ చేసినాడు, నేను యాక్సెప్ట్ చేయలే.
హ్మ్.
చేయకముందుకు అందరికి ఇగో మీ వదిన, మీ వదిన, మీ వదిన అని అట్లా చెప్పుకున్నాడు అందరికి.
హ్మ్. ఓకే.
సో నేను ఫ్రెండ్ లాగా చాట్ చేసేదాన్ని. నా డీపీస్ తీసి వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవడము, my గర్ల్ అంటే ఇక పడక ముందుకు ఎంతో ప్రేమిస్తారు, పడ్డాకే
హ్మ్. హ్మ్. <laughs> ఆ పడ్డాక?
ఆ ప్రేమ కొంచెం తగ్గుతుంది.
తగ్గుతదా?
సో అట్లా అట్లా ప్రపోజ్ చేసినాక I took time, 3 months time కావాలి. లైక్ ఇద్దరు జోన్స్ వేరు, ఇద్దరు వరల్డ్ వేరు, నేను అసలు కంప్లీట్ డిఫరెంట్ అనమాట ఇద్దరిది.
ఓకే.
సో అట్లా I took time and accept చేసిన.
హ్మ్.
ఓకే, ఆ జెన్యూనిటీ కనిపిస్తుంది. ఒక మనిషి ఇంకా ఎంత పడతాడు, వద్దు వద్దు అంటుంటేనే ఎంత
3 మంత్స్‌లో ఏం నచ్చింది మీరు ఓకే చెప్పేయడానికి?
జెన్యూనిటీ ఏమున్నా, ఓ నేను అన్ని నిజాలే చెప్తున్నా నీకు అప్పుడు అట్లా చెప్పిండు, అది నమ్మేసిన నేను.
<chuckles> నిజం కాదా?
<laughs> సో ఏ నిజాలే, అన్ని నిజాలే.
తర్వాత తెలిసిందా? ఓకే.
సో బేసికల్గా వాళ్ళ ఫ్యామిలీకి నేను ఒప్పుకోక ముందుకే పరిచయం చేపించేసినాడు.
హ్మ్.
అంటే ఎవ్వరు అంత ఈజీగా ఫ్యామిలీస్ దగ్గరికి తీసుకెళ్ళరు కదా, వదిలేయాలి అనుకోని టైం పాస్ లవ్ అయితే ఫ్యామిలీస్ దగ్గర తీసుకెళ్ళరు కదా.
అవును. హ్మ్.
సో అక్కడ ఓకే, నా ఫ్యామిలీస్ దగ్గరికి తీసుకెళ్తున్నా డైరెక్ట్ అంటే
ఏమని పరిచయం చేసాడు? నేను చేసుకోబోయే పెళ్ళామనా? లేకపోతే చేసేసుకున్నాననా?
అట్లే అది నా తర్వాత ఏం మాట్లాడుకున్నాడేమో కానీ నా ముందు ఫ్రెండ్ లాగానే పరిచయం చేయించిండు.
ఓకే. ఫస్ట్ ఫ్రెండ్ లాగా. హ్మ్.
నేను వెళ్ళిపోయినాక అంతే.
అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి అన్ని. హ్మ్. <chuckles> సో, మీ బిఫోర్ ఫైనాన్షియల్ స్టేట్ ఎట్లా ఉండేది? Before marriage?
Before marriage అంటే అమ్మ డాడీ, డాడీ మమ్మీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇంకా నేను చెప్పా కదా జాబ్ చేస్తూ చదువుతూ జాబ్ చేసిన అని పాకెట్ మనీ వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆ పాకెట్ మనీలో కూడా డబ్బులు సేవ్ చేసి చేసి రాజు గిఫ్ట్స్ అని అట్లా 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 వెళ్ళిపోయేది అనమాట.
<chuckles> అయ్యో! <chuckles>
సో నా ఇండిపెండెంట్గా okay.
మీ love story 7 ఇయర్స్ అన్నారు.
Yeah, 7.5.
అంటే ఈ love story ఎట్లా సాగింది?
Yeah, ఆల్మోస్ట్ అవే గొడవలు అవుతాయి కదా, గొడవలే అవుతాయి.
గొడవలవుతూ అంటే అంతా ఎట్లా నమ్మారు మీరు? లైక్ మీ లైఫ్ అంతా కూడా ఇప్పుడు తనకి ఇవ్వాల్సొస్తది కదా! సో, ఎట్లా నమ్మారు? ఏమంత కాన్ఫిడెన్స్‌తో మ్యారేజ్ వరకెళ్ళింది?
అంటే అదే చెప్తున్నా కదా, డాడీ లాగానే, అంటే ఎక్కడ చాలా జెన్యున్గా ఉండే రాజు.
లైఫ్ స్టోరీ కూడా నాకు చాలా నచ్చింది. అంటే నిజాయితీగా, కష్టజీవి, కోపం ఉన్న వాడికే ప్రేమ ఉంటది అంటారు కదా! సో, అట్లా అట్లా కనెక్ట్ అయిపోయినా ఇంకా. ఎందుకు అంటే ఇంగ దానికి రీజన్ ఉండదు. అట్లా డెస్టినీ అట్లా రాస్తుంది. అట్లా వెళ్ళిపోతున్నాం అంతే లైఫ్.
ఓకే. ఇద్దరు ఒకేసారి ఫిక్స్ అయ్యారా పెళ్లి చేసుకుందాం అని?
ఆహా! అంతే 7 ఇయర్స్ అయిపోయింది. ఇంకా పెళ్లి చేసుకోవాలి. ఇంట్లో మా అందరి పెళ్ళిళ్ళు అయిపోయాయి. నేనే లాస్ట్.
ఓకే.
ఇంకా డ్యాడీ వాళ్ళకి కూడా అంత ఈజీగా ఏ లవ్ మ్యారేజ్ అవుతది?
ఒప్పుకున్నారు వెంటనే చెప్పగానే? లేదు. <chuckles> సో పెళ్లి టాపిక్ వచ్చింది, పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు 7 ఇయర్స్. ఇప్పుడు ఎవరు ఎవరి ఇంట్లో మాట్లాడారు?
ఆ!
మీరు వెళ్ళి మాట్లాడారా?
నేను మా ఇంట్లో మాట్లాడినా, ఆయన మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో మాట్లాడుకుంటూ పేరెంట్స్ ఒప్పుకున్నాక రాజు యాక్చువల్లీ ఏమైందంటే డ్యాడీ వాళ్ళు ఇప్పుడే కాదు. నేను ఎప్పుడైతే రాజు కోసం చెప్పినానో పెళ్లి చేసేసుకోవాలి ఇట్లా. ఇంకా పేరెంట్స్ ఎట్లుంటారు, చేసేసేయాలి ఆడపిల్ల పెళ్ళంటే చేసేయాలంటారు కదా!
అవును.
ఇంకా మా ఇంట్లో అందరూ అయిపోయేసరికి నేను ఒక్కదాన్నే. ఇంట్లో చుట్టాలంతా ఎప్పుడు ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు చేస్తావు అనేసరికి రాజుని పిలిస్తే 2 ఇయర్స్ బ్యాక్ రాజు అంకుల్ నాకు ఇంకా 2 ఇయర్స్ ఇవ్వండి, నేను లైఫ్ సెట్ చేసుకొని వస్తాను మీ ముందుకి అన్నాయి చెప్పి 3 ఇయర్స్ అయిపోయింది.
ఫోకస్ అంతా మీ మీద ఇప్పుడు. <chuckles> ఓకే.
ఇంకా రావట్లేడు.
అంటే ఈ 7 ఇయర్స్ ముందే చెప్పేశారు మీరు?
7 ఇయర్స్లోనే ఇది జరిగింది.
ఓకే.
ఒక టైంకి వచ్చి అంకుల్ నాకు ఒక 2 ఇయర్స్ టైం ఇవ్వండి.
మీరు చెప్పారు ఇట్లా లవ్ చేస్తున్నా అని చెప్పి ఇంట్లో?
వెంటనే చెప్పలేదు. ఒక 6th ఇయర్లో చెప్పాను నేను మా ఇంట్లో.
ఓకే. ఫస్ట్ రియాక్షన్ ఏంటి? ఇట్లా మా అమ్మాయి లవ్ అని ఏమైనా ఉందా, లేకపోతే అంతకుముందు లవ్ మ్యారేజెస్ జరిగినాయా మీ ఇంట్లో?
ఏమీ చెప్పలేదు. అసలు ఏం మాట్లాడలేరు. ఏంటి అట్లా ఎట్లా మమ్మీ డాడీతో డైరెక్ట్ ఫేస్ చేయలేదు.
మమ్మీతో చెప్పారు. సో ఇప్పుడు నేను మీ మమ్మీ, చెప్పండి నాకు, చెప్పండి.
మమ్మీతో చెప్తే <laughs> మమ్మీ ఇట్లా ఒక అబ్బాయిని లవ్ చేసిన, ఆయననే పెళ్లి చేసుకో
చదువుకోమని పంపిస్తే <chuckles> అదే వచ్చిందా?
అదే వచ్చింది. మంచిగా ఈడ ఇంటర్ స్కూలింగ్ అంతా డాడీ దింపితే ఏ లొల్లిలు రాలేవు. ఇప్పుడు నువ్వు డిగ్రీ అటు పోయినందుకు ఇంత వచ్చిందా?
వచ్చింది.
లేదు మమ్మీ చాలా మంచోడు, ఒకసారి మీరు చూడండి అంటే అప్పటికి మా లవ్ స్టార్ట్ అయిన 2 ఇయర్స్ తర్వాత ఈయన పటాస్ చేయడము, ఫేమ్ రావడము, అట్లే అప్పుడప్పుడు నేను ఫోన్లో మమ్మీకి ఇండైరెక్ట్గా పెట్టించేది అనమాట.
ఓకే. <chuckles> అప్పుడు మమ్మీకి డౌట్ వచ్చింది, ఏంటి ఇంతలా చూపిస్తుంది ఏంటి?
టీవీ ఉండకపోతుండే, టీవీ అస్సలు ఎందుకు ఇట్లా చూపిస్తుంది అని.
<chuckles>
తర్వాత మమ్మీ డాడీకి ఏం చెప్పుకుందేమో వద్దు అని చెప్పినారు. ఫస్ట్ వద్దు, నువ్వు మర్చిపోవాలి, వర్కౌట్ అవ్వదు అంటే మేము కంప్లీట్ వేరే జోన్, వాళ్ళు వేరే జోన్ కదా, మేము కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అనమాట.
ఓకే. ఓకే.
సో వాళ్ళు Hindus.
వాళ్ళు? Okay.
So inter caste marriage అవుతుంది వద్దు అది ఇది అంటే కొంచెం నేను మొండిదాన్ని.
నాకసలు తెలీదు. సో చెప్పండి, ఈ క్యాస్ట్ ఇదంతా ఎట్లా ఒప్పించారు?
<chuckles>
ఈ religion?
ఇంకా Caste different, religion different.
అవును.
మేము బేసిక్గా శివలింగాయత్స్ అనమాట, మేము కన్వర్టెడ్ క్రిస్టియన్స్.
ఓకే.
యాక్చువల్లీ ఇది ఎవ్వరికి తెలియదు, for the first time చెప్తున్నా.
okay.
సో డాడీ వాళ్ళు హిందూస్ అయ్యేసరికి వద్దు, ఆ విషయంలోనే ఎక్కువ వెనక స్టెప్, బ్యాక్ స్టెప్ వేసారు.
ఓకే.
వద్దమ్మా మనకు వర్కౌట్ అవ్వదు, ఎప్పటికైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, వద్దు వద్దు అంటే, మీరు ఎందుకు వద్దు వద్దు అంటారు.
ఓకే.
ఇంకా రాజు నాకు ఒక మాట ఇచ్చాడు అనమాట, నాకు నువ్వు కావాలి, నేను మీ దాంట్లోనే మ్యారేజ్ చేసుకుంటా.
ఓ.
ఆయన బేసిక్గా ఏథిస్ట్, రాజు హిందూ కాదు క్రిస్టియన్ కాదు, నో, ఆయన నేచర్ని నమ్ముతాడు అనమాట. నేచరే గాడ్ అంటాడు రాజు, ఏథిస్ట్ అనమాట. సో నాకు ఏదైనా ఒక్కటే, నాకు నువ్వు ఎండ్ ఆఫ్ the day నువ్వు కావాలి కాబట్టి నీ ఇష్టం. ఇంకా గర్ల్స్కి పెళ్ళి అంటేనే ఎన్నో ఆశలు ఉంటాయి కదా, వాళ్ళకి వచ్చే పెద్ద ఫంక్షన్ అది, పెద్ద ఈవెంట్ అది కదా.
అవును. అవును. అవును.
నువ్వు
అంటే వాళ్ళు మరి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ప్రాబ్లం ఉంటది కదా.
ఇంకా రాజు ఒప్పించుకున్నాడు, బట్ మా అత్తమ్మ వాళ్ళు సపోర్ట్ చేసినారు అన్నిట్లో.
ఓకే.
అంటే ఇంకా ఎట్లా అంటే ఒక పాయింట్లో ఓకే, కొడుకు ఇష్టమే మా ఇష్టము అన్నట్టు. రేపు పొద్దున ఇప్పుడు సరే నేను వద్దనుకుంటా, మా మమ్మీ వాళ్ళు కూడా వాళ్ళ ఇష్టం కోసం నేను ఆ టైం బీయింగ్కి ఇష్టం లేని అతన్ని పెళ్లి చేసుకొని ఆ పెళ్ళి సినారియో అయిపోయినాక అటు మమ్మీ వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటారు.
అవును.
మనం అనే పర్సన్స్ అనుభవించాలి కాబట్టి ఇష్టం లేని పెళ్లి చేసుకొని జీవితాంతం కష్టపడడం కంటే ఇంకా వాళ్ళ ఇష్టమైన వాళ్ళ కోసం ఒప్పించుకోవడం బెటర్ అని చెప్పి.
అవును. సో అత్తయ్య ఎట్లా ఉండేవారు మీతో?
మా అత్తయ్య is very good.
అవునా?
అస్సలు నాకు ఒక అత్తమ్మ ప్రెషర్ ఉండదు, she very cool.
కలిసిపోయేవారా? Okay.
ఇంకా నేనే చెప్తాను అత్తమ్మ ఇది ఎట్లా కాదు అది ఇట్లా అంటే, నేను చాలా టాకెటివ్, రాజు చాలా సైలెంట్ అనమాట.
ఓకే.
సో అట్లా మా అత్తమ్మతో చాలా ఫ్రెండ్లీ, ఇట్లా చేద్దాం అత్తమ్మ, అట్లా చేద్దాం అత్తమ్మ.
Okay, fine, super.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.